హాయ్. హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel DeRe Diaries. ఈరోజు నేను సరదాగా అలా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఈరోజు లంచ్కి మేము ఏం ప్రిపేర్ చేసుకోబోతున్నామో చూసేయండి. మేము మిక్స్డ్ Vegetable Rice చేసుకోబోతున్నాము. ఈ రెసిపీని క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక 2 to 3 tablespoons of oil వేసుకొని నేను ఈ వీడియోలో చూపిస్తున్న హోల్ మసాలా అంతా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను చెక్క, లవంగం, మిరియాలు, సాజీరా అండ్ బిర్యానీ ఆకు తీసుకుంటున్నాను. ఒక్కసారి ఈ మసాలా అంతా ఆయిల్లో కొంచెం లైట్గా అలా ఫ్రై చేసుకొని మిర్చి వేసేసుకుందాం. ఇక్కడ నేను తీసుకుంటుంది 4 కప్స్ ఆఫ్ బాస్మతి రైస్ కాబట్టి దీనికి నేను 12 to 13 మిర్చీస్ తీసుకున్నాను. అండ్ అది కొంచెం మగ్గగానే దాంట్లో ఒక కప్పు ఆనియన్స్, కొంచెం ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ఆనియన్స్ కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకుందాము. దీంట్లోకి ఇప్పుడు మిక్స్డ్ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము క్యారెట్స్, బీన్స్, పీస్, పచ్చి బఠానీ అండ్ ఆలు యాడ్ చేసుకుంటున్నాము. మీరు మీకు ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు ఎక్స్ట్రాగా, అండ్ కార్న్ కూడా. ఇవన్నీ యాడ్ చేసుకొని ఆయిల్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ వెజెస్ అన్నీ ఫుల్గా బాయిల్ అవ్వకుండా ఒక 30% బాయిల్ అయినప్పుడే మనం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 50 to 60% ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ వెజ్జెస్ ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి, ఇంకొంచెం బాయిల్ అవ్వాలి. ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు పొడి అండ్ కొద్దిగా గరం మసాలా అండ్ ధనియాల పొడి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని దీంట్లోకి మనం ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది ఈ వెజిటేబుల్ రైస్కి. ఇక్కడ నేను తీసుకునే క్వాంటిటీ వచ్చేసి 4 కప్స్ బాస్మతి రైస్. అండ్ ఇక్కడ నేను రైస్కి డబుల్ వాటర్ తీసుకోకుండా బాస్మతి రైస్ కాబట్టి 4 గ్లాసెస్ బాస్మతి రైస్కి నేను ఇక్కడ 7 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను అంతే. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇలా ఒక్కసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసేసుకుంటే ఒక 15 నిమిషాల్లో మన Vegetable Rice ready. దీంట్లో జస్ట్ అలా కొద్దిగా పుదీనా, కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే అంతే. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ వెజిటేబుల్ రైస్ని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు ఇలా క్విక్గా అయిపోయే రెసిపీస్ అంటే చాలా ఇష్టం. కొద్దిగా లెమన్ అండ్ కొంచెం ఘీ యాడ్ చేసుకొని అలా వేడి వేడి Vegetable Rice తింటుంటే ఆహా, సూపర్ ఉంది అసలు. రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు don't forget to like, share and subscribe to DeRe Diaries.